వర్షంతో ఒక రేంజ్ వర్షాన్ని కురిపించారు కలెక్షన్ల వర్షం ఇప్పుడు ఒక పాటతోనే సునామీని సృష్టించారు వరల్డ్ వైడ్ మీరు థ్యాంక్ యూ అండి చిక్కిరి చిక్కిరి సాంగ్ నా గురించి చెప్పద్దు ప్లీజ్ అందరికీ నమస్కారం అండి ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ బ్రహ్మానందం గారికి రాజేంద్ర ప్రసాద్ గారికి నేను ఆ రెండు సినిమాలకి నాను ప్రేమతో కార్యకి అస్టెన్ డేట్గా వచ్చేసానండి అంటే అప్పుడు బ్రహ్మానందం గారిని చూసినా రాజేంద్ర ప్రసాద్ గారిని చూసినా ఎవరిని చూసినా మా అమ్మగారికి కాల్ చేసి చెప్పేవాడిని అమ్మాయిని చూశాను కావటానండి ఇప్పుడు వీళ్ళు పక్కన నిలబడి నేను డైరెక్ట్గా మాట్లాడడం అన్నది ఎంత అదృష్టంగా ఫీల్ అవుతుందండి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సార్ సార్ నా నా ఫేవరెట్ సాంగ్ చుక్కల తెమ్మన్నా తెంచకూర అది మీ పక్కనే ఉన్నారు అందరు ఫేవరెట్ కూడా థ్యాంక్ యూ అండి ఉదయ్ నేను ఫ్రెండ్స్ అండి ఉదయ్ నేను విక్రమ్ శ్రీన్మయ అని మేమందరూ సుకుమార్ గారి దగ్గర కొలీగ్స్ మేము వచ్చి సడన్గా అన్న సినిమా అంటే విక్రమ్ అని ఉండేవాడు నేను శ్రీన్మయ విక్రమ్ మీ ముగ్గురు ఫ్రెండ్స్ నాను ప్రేమతో కస్టమ్ డాక్టర్గా చేసాం రంగస్థలానికి సార్ దగ్గర వచ్చేసాం సడన్గా విక్రమ్ చనిపోయాడు విక్రమ్ ఫ్రెండ్ ఉదయ్ ఉదయ్ వచ్చేవాడు విక్రమ్ నేను ఎప్పుడు అన్నయ్య అన్నయ్య అని పిలుస్తూ ఉండేవాడు సడన్గా వచ్చి ఉదయ్ మాట అన్న సినిమా చేశాను విక్రమ్ ఇచ్చిన ఐడియాతోనే చేశాను అని చెప్పాడండి నా ఒళ్ళంతా ఒకసారి గూజ్ బంప్స్ వచ్చాయి అంటే ఆడు చనిపోయేటప్పుడు కూడా నేను సారు ఎక్కడికి ఈ సినిమా రాయడానికి దేనికి కుమారి ట్వంటీ వన్ రాయడానికి దుబ్బా వెళ్తుంటే ఆడు ఒక ఐడియా చెప్పాడండి బ్యాంక్గాకి వెళ్ళే టైంలో నేను ఒక ఐడియా రాసుకున్నా అని ఐడియా ఎలా ఉంటుందంటే అది ఒక స్టోరీ రాసుకున్నా అది ఇప్పుడు ఏ పెద్ద హీరోతో చేయాలని కోరిక ఉంది నాకు అది అంటే విక్రమ్ గారు లేకపోయినా ఇది కథ అయింది ఆడిచ్చిన ఐడియా సినిమా నాది ఇంకొద్ది కథ కింద రాబోతుంది థ్యాంక్ యూ విక్రమ్ ఉన్నా నువ్వు నీకు ఎప్పుడు ఏదో చేయాలని నాకు అనిపిస్తూ ఉంటుందండి నేను ఇంకా ఏమీ చేయలేదు ఏదో చేస్తాను నీ కోసం ఈ సినిమా ఐడియా చెప్పాడండి ఉదయ్ చాలా అంటే చాలా బాగుంటుంది మా సుక్కు సార్ ఐడియాలో ఉంటుంది అలాంటి స్కూల్ నుంచి వచ్చిన ఐడియాలో ఉంది అనిపించింది నాకు ఈ సినిమా పెద్ద హిట్ అవ్వాలని హీరో గారికి ప్రొడ్యూసర్ గారికి అందరికీ పెద్ద పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటానండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండి ఆల్ ది బెస్ట్ అండి థ్యాంక్ యూబాబు గారు థ్యాంక్ యూ సో మచ్